Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే బియ్యం పిండి వడియాల్ని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చూసారు కదా, చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఈ వడియాల కోసం అయితే ఇక్కడ నేను ఒక లోటా వరకు పిండిని తీసుకున్నాను. అంటే ఒక కొలత పెట్టుకున్నాను అనమాట. ఒక లోటా వరకు పిండిని తీసుకోవాలి. అదే లోటాతో 5 లోటాలు నీళ్ళు వేసి మరిగించుకుంటున్నాను. తర్వాత వడియాల కోసం అని చెప్పి ఇక్కడ పచ్చిమిర్చి అలాగే అల్లాన్ని కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. అంటే మరీ పేస్ట్లా చేసేయకూడదు, కొంచెం ముక్కలా ఉండాలన్నమాట. అలా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ పండు మిరపకాయలను అయితే తీసుకున్నానండి నేను, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని చెప్పేసి. పండుమిర్చి అలాగే అల్లాన్ని ఇలా కచ్చపచ్చగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ లోటాతో పిండిని తీసుకున్నాను ఫుల్గా. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలనిపిస్తే ఎక్కువగా చేసుకోవచ్చు. నేనైతే ఒక లోటా వరకు మాత్రమే కొలతల్ని చెప్తున్నాను. అంటే కొలతలు అంటే పెద్దగా ఎక్కువ కొలతలు ఏం లేవు. వాటర్ ఇంకా సరిపోయినంత వేసుకుంటే సరిపోతుందన్నమాట. మిగతావన్నీ మనం తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడమేని. ఇలా వరిపిండిని ఒక గిన్నెలో తీసుకొని ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలి. ఈలోగా వాటర్ మరుగుతున్నాయి కదా, ఇందులో ఇప్పుడు మనకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. ఎక్కువగా ఏమీ ఇందులో వేసే ఉండవండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బియ్యం పిండి కావాలి, అలాగే పచ్చిమిర్చి అల్లాన్ని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే జీలకర్ర కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇక్కడ మనం పెట్టిన నీరు అనేవి మరగడం స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో పండుమిర్చి అలాగే అల్లాన్ని పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి బాగా ఇలా మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలి. మూత ఎందుకు పెట్టాను అంటే ఈ పచ్చిమిర్చి ఘాట్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది, తుమ్ములు దగ్గులు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట ఈ ఘాటుకి. అలా అని చెప్పి మూత పెట్టేశాను. తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు జీలకర్రని కూడా వేసుకోవాలి. ముందుగా నీటిలో కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని ఈ మరుగుతున్న నీటిలో వేసి ఇలా ఉడికించుకోవాలండి. బియ్యం పిండిని మరుగుతున్న నీటిలో వేసినప్పుడు కలుపుతూ వేసుకోవాలండి. మనం రాగి జావని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఇది కూడా అలానే కలుపుతూ వేసుకోవాలి. ఎటువంటి ముద్దలు లేకుండా అలా కలుపుతూ ఉండాలండి. మనం ఎక్కువసేపు కలపకుండా ఉంచేస్తే ముద్దలు కట్టేస్తుంది, అలాగే అడుగంటుకుపోతుంది అనమాట. ఇక్కడ నాకైతే నేను తీసుకునే క్వాంటిటీకి నాకు ఒక 15 మినిట్స్ టైం పట్టిందండి ఇది ఉడకడానికి. ఎక్కువ టైమే తీసుకుంటుంది, బాగా ఉడకాలి, అప్పుడే వడియాలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇలా పైకి కుతకుత ఉడికినట్లు ఉడికించుకోవాలి కలుపుతూ.
చూస్తున్నారు కదా, ఉడకడం అనేది స్టార్ట్ అయిందండి. ఇలా ఇంకా బాగా ఉడికినట్లుగా ఉడికించుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే వీటిని తీసుకెళ్ళి వడియాలు పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్లుగా బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించినట్లుగా బాగా ఉడకాలండి. ఇక్కడైతే ఈ వడియాల పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వడియాలు పెట్టడానికి వీటిని అయితే డాబా పైకి తీసుకెళ్ళాము. చాలా వేడిగా ఉంది. వేడివేడిగా ఉన్నప్పుడు పెట్టుకోవాలి. చల్లగా అయిపోతే ముద్ద అనేది గట్టి పడిపోతుంది. మనకి వడియాలు అనేవి దలసరిగా వచ్చేస్తాయి లావుగా. అప్పుడు వేగినప్పుడు అంత మంచిగా అనిపించవు అనమాట. అందుకే వేడి వేడివే పెట్టుకుంటే మనకు పలుచగా వస్తాయి. మేమైతే ఇలా డాబా పైన 2 క్లాతులు అనేవి వేసామండి. కింద ఒక క్లాత్ ఉంది, అలాగే పైన ఒక కాటన్ క్లాత్, రెండు కూడా కాటన్ క్లాత్లే ఇలా వేసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న వడియాల్లాగా పెట్టుకోవాలన్నమాట. మన ఇష్టమే, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టుకోవచ్చు. మేమైతే ఇక్కడ చిన్న చిన్న సైజులోనే పెడుతున్నాము, బాగుంటాయని చెప్పి. ఎండ అయితే బాగా కొడుతుంది ఈ వడియాలు పెట్టేసరికి. ఇంకా ఇవి ఎండేసరికి అయితే 2 డేస్ పట్టిందండి మాకు. ఈవినింగ్ వరకు ఎండిపోయాయి మ్యాక్సిమము, క్లాత్ నుంచి తీసేయడానికి అయ్యేటట్లుగా ఎండిపోయాయి. తర్వాత ఇంకో 2 రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. అలా బాగా ఎండిపోతేనే బాగుంటాయండి, లేదు అంటే తొందరగా జిడ్డు వాసన వచ్చేస్తాయి. అందుకని క్లాత్ నుంచి తీసేసిన తర్వాత ఇంకో 2 రోజుల పాటు ఇలా మనం వంచితే టప్ అని విరిగేటట్టుగా రావాలి. అలా మనం ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మొత్తానికైతే ఇక్కడ మా వడియాలు పెట్టేయడం అయిపోయిందండి. చూసారు కదా, ఒక క్లాత్ మొత్తం ఇలా వడియాలు అయితే పెట్టేశాము.
ఇంకా సాయంత్రానికైతే వీటిని తీస్తున్నారు అత్తయ్య. ఫస్ట్ ఏం చేసామంటే వీడియో తీయలేదనమాట, మర్చిపోయాను. క్లాత్ని టర్న్ చేసుకోవాలి, అంటే వడియాల వైపు కాకుండా వేరే వైపు ఉంటుంది కదా, అటువైపు టర్న్ చేసుకొని కొంచెం వాటర్ని చిలకరించాలన్నమాట. మొత్తము చిలకరిస్తే ఇలా వడియాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి, లేదు అంటే విరిగిపోతూ ఉంటాయన్నమాట. అలా వాటర్ని చిలకరించిన తర్వాత ఇలా వడియాలను అయితే తీసేసామండి. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి, చాలా పల్చగా వచ్చాయి కూడా. కొంచెం మందంగా అంటే అవి వేగినప్పుడు అంత మంచిగా వేగవండి, ఇలా పల్చగా ఉంటే చాలా బాగుంటాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా సరే. ఇంకా 2 రోజులు ఎండబెట్టిన తర్వాత వీటిని అయితే వేయిద్దామని చెప్పి ఇలా స్టవ్ మీద ఒక కడాయి పెట్టాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని వీటిని వేయిస్తున్నాను. చూడండి, చాలా బాగా వేగుతాయి, ఇలా పొంగినట్టు వస్తాయన్నమాట. నేను ఇక్కడ చిన్న సైజు వడియాలు పెట్టుకున్నాం కాబట్టి చిన్న చిన్నగా అనిపిస్తున్నాయి. ఇలా కొంచెం కొంచెంగా వేసి వేయించుకుంటున్నాను. చాలా బాగా పొంగుతున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా మనం పచ్చిమిర్చి, అల్లం ఇంకా జీలకర్ర వేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకైతే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care, please subscribe.